సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పత్రికా సమావేశంలో పాల్గొంటున్న నా కుడివైపు నుంచి ఆంజనేయులు గారు, మండల పార్టీ మాజీ అధ్యక్షులు, అటుపక్కన సాయిరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ, జిల్లా ఉపాధ్యక్షులు, నా ఎడమ వైపున జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ గారు, వారి పక్కన బాలేశ్వర్ కుమార్ గారు, రాష్ట్ర స్టేట్ కౌన్సిల్ మెంబర్, పక్కన బాలేశ్వర్ గుప్తా గారు, జిల్లా ఎన్నికల కన్వీనర్ గారు, అటుపక్కన మనోహర్రావు సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా, అటుపక్కన జుట్టుపల్లి వెంకట్ గారు, జిల్లా కార్యదర్శి, అటుపక్కన విజయ్ కుమార్ గారు, తాండూరు మండల నాయకులు, అటుపక్కన బాలు గారు, ఎస్సీ మోర్చా నాయకులు, తాండూరు పట్టణం. ఇప్పుడు పత్రికా సమావేశం బాలేశ్వర్ గుప్తా గారు.
ఈరోజు జిల్లా ఎన్నికల అధికారి బాలేశ్వర్ గుప్తా గారు, రాష్ట్ర నాయకులు మనోహరరావు గారు, బాలేశ్వర్ కుమార్ గారు, జిల్లా పదాధికారులు సాయిరెడ్డి గారు, సుదర్శన్ గౌడ్ గారు, జుట్టుపల్లి వెంకట్ గారు, ఆంజనేయులు గారు, విజయ్ కుమార్ గారు, తర్వాత మన దళిత నాయకులు అందరి ఆధ్వర్యంలో కూడా జిల్లా ఎన్నికలకు సంబంధించి మొన్ననే రాష్ట్ర అధినాయకత్వాన్ని రాష్ట్ర నాయకులు మనోహర్ గారు, బాలేశ్వర గారు, జిల్లా అధ్యక్షులు కలిసి వారి సూచన మేరకు ఒక ప్రయారిటీ ప్రకారం లిస్టుని తయారు చేస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని ఇప్పుడు మీకు వారు పెద్దలు చెప్తారు. అంతకుముందే ఒక చిన్న మాత బాధాకర విషయం, ఇంతకుముందు ఒక 2 నెలల కింద మా దగ్గర రూరల్ మండల అధ్యక్షుడు చనిపోయినారు, ప్రభుశంకర్ గారు మడపతి. వారి స్థానంలో కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే జిల్లా అధ్యక్షుడు ఫోన్ చేసి చెప్పినాడు. అప్పటిదాకా మన చెంగోల్ వాస్తవ్యులు తాత్కాలిక అధ్యక్షులుగా, అంటే ఎన్నికలైనాక నియామక పత్రం జరుగుతుంది, ఎన్నికల టైంలో నియామకాలు జరిగాయి కాబట్టి అధ్యక్షుడిగా వారితో కూడా మాట్లాడించడం జరిగింది. ఇప్పుడే అధ్యక్షుడిని వారు జనరల్ సెక్రటరీగా నాకు ఆ బాధ్యత ఇచ్చారు చెప్పమని చెప్పేసి. చెంగోలు విజయ్ కుమార్ గారు వారు రూరల్ మండల బాధ్యత చూస్తారు. వారు ఎంపీటీసీ కన్వీనర్గా ఉన్నారు రూరల్ మండలం.
ఒక్కసారి తోడు
అదేవిధంగా మిగతా విషయాలందరూ కూడా మన బాలేశ్వర్ కుమార్ గారు, మనోహరరావు గారు, తర్వాత బాలేశ్వర్ గుప్తా గారు చెప్తారు.
పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేష్ గుప్తా గారు, సీనియర్ నాయకులు మనోహరరావు గారు, విజయ్ కుమార్ గారు, అండ్ సుదర్శన్ గౌడ్ గారు, ఆంజనేయులు గారు, మన సాయిరెడ్డి గారు మరియు వెంకటేష్ గారు, విజయ్ గారు, మన కానీ ఈ యొక్క సమావేశం పత్రికా గోష్ఠి చేయడం ఎందుకంటే రేపు మనకు 9వ తారీఖు నాడు ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. అందులో భాగంగానే మనమందరం కూడా ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి దాన్ని ప్లాన్ చేసుకొని దాని యొక్క అనుగుణంగా మనం నడిచి ఈ యొక్క మన తాలూకాలో కూడా ఎక్కువ సంఖ్యలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవడానికి కోసం అందరం మనమందరం అంటే మేమందరం జమైన ఆలోచన చేసుకున్నాం. అదేవిధంగా దాని గురించి ఒక బ్రీఫ్గా ఈ యొక్క సమావేశం ఉద్దేశాన్ని మన మనోహర్ సార్ గారు వివరిస్తారు.
ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా గారు, బాలి శివకుమార్ గారు స్టేట్ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ గారు, సుదర్శన్ గౌడ్ గారు, మాజీ తాండూరు మండల అధ్యక్షుడు ఆంజనేయులు గారు మరియు జిల్లా ఉపాధ్యక్షుడు సాయిరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షుడు జిల్లా కార్యదర్శి
వెంకటేష్.
వెంకటేష్ గారు, ఇప్పుడే తాండూరు మండల అధ్యక్షుడిగా నిర్ణయించబడ్డ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఎస్సీ అధ్యక్షుడు లాలయ్య గారు. కాబట్టి స్థానిక ఎన్నికల్లో చాలా తక్కువ మొత్తంలో పోటీ చేసేది. కానీ ఈసారి ప్రాంత నిర్ణయం ప్రకారం అన్ని ఎంపీటీసీలు, అన్ని జడ్పీటీసీలు పోటీ చేయడానికి నిర్ణయించుకుంది. ఆ నిర్ణయపరంగా ఈసారి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆ వ్యవస్థే ఎన్నికల కన్వీనర్. ఆ ఎన్నికల కన్వీనరు దాదాపుగా 3 నియోజకవర్గాల్లో ముగ్గురు ఉప కన్వీనర్లను కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఆ ముగ్గురు ఉప కన్వీనర్ల సాయంతో మండల కన్వీనర్లు కూడా నిర్ణయం చేయడం జరిగింది. మండల బాధ్యులు, ప్రభారీలను కూడా నిర్ణయించడం జరిగింది. ఆ విధంగా ఇంతదాకా మనకు సంబంధించి అన్ని మండలాల్లో ఎన్నికల కార్యనిర్వహణ గురించి ఒక ప్రత్యేకమైన ప్రణాళికను తీసుకురావడం జరిగింది. ఈ నెల 9వ తేదీన ఒకవేళ నోటిఫికేషన్ ఇష్యూ అయితే అన్ని ఎంపీటీసీలకు, అన్ని జడ్పీటీసీలకు పోటీ చేయాలని చెప్పేసి జిల్లా నిర్ణయించింది. అదేవిధంగా మొత్తం మండలాల్లో మన తాండూరుకు సంబంధించిన 4 మండలాల్లో మనం ఎంపీటీసీలని, జడ్పీటీసీలని పెట్టడానికి నిర్ణయం చేశాం. ఆ నిర్ణయంలో భాగంగా ఈరోజు ఒక పత్రికా ప్రకటన ఇస్తున్నాం. మీ ద్వారా ఎవరైనా ఉత్సాహకులు ఉంటే, ఇంతకుముందు ఉన్న దీంట్లో చేయాలని, పోటీ చేయాలని ఉత్సుకతతో ఉంటే వాళ్ళంతా కూడా బాలేశ్వర్ గుప్తా గారికి అప్లికేషన్లు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. వారిని వారి స్థాయిని నిర్ణయించి ఎన్నికల కమిటీ ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అదంతా కూడా జిల్లా నాయకత్వం పర్యవేక్షణలో, ప్రాంత నాయకత్వం పర్యవేక్షణలో జరుగుతుందని చెప్పేసి నిన్ననే చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్నికల మూల ఉద్దేశాన్ని ఉద్దేశించి రాష్ట్రంలో కూడా ఇలాంటి సమావేశం ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో అభ్యర్థుల నుండి ఇది చేయడం జరిగింది, పిలవడం జరిగింది. ఆ అభ్యర్థులు వారి వారి అప్లికేషన్లు పెట్టుకుంటే వారు జిల్లాల్లో అయితే జిల్లా కన్వీనర్కి, ప్రాంతంలో అయితే ప్రాంత అధ్యక్షుడికి, తర్వాత అక్కడ ఉండే జిల్లా ఇన్ఛార్జికి అప్లికేషన్లు పెట్టమని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ సీనియారిటీ బట్టి, వాళ్ళ సభ్యత్వం బట్టి, తర్వాత వాళ్ళ యొక్క అర్హత బట్టి క్యాండిడేట్లను నిర్ణయం చేయడం జరుగుతుంది. ఈసారి ఏదైతే ఎంపీ ఎలక్షన్లో మెజార్టీ తెచ్చామో తాండూరులో, అదే మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీని సాధించి ఈసారి ఒక బ్రహ్మాండమైన ప్రజా నిర్ణయాన్ని మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా చేయాలి, డబుల్ ఇంజన్ త్రిబుల్ ఇంజన్ చేయాలని చెప్పేసి ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. ఇది ఇప్పుడు ప్రారంభం. ఈ ప్రారంభంతో అప్లికేషన్లు వేరే దగ్గర అవన్నీ ఉండవు. మా దగ్గర అప్లికేషన్లు ఉంటాయి, స్క్రూటినీ ఉంటుంది, ఎగ్జామినేషన్ ఉంటుంది, స్టేటస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత క్యాండిడేట్ నిర్ణయం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ అవకాశం ఇస్తూ ఈ విధానాన్ని ప్రకటిస్తున్నాం. ఆ ప్రకటించిన విధానం ఏదైతే ఉందో ముందు ఇదవుతుంది. అదేవిధంగా ప్రతి మండలానికి సంబంధించిన బాధ్యులు ఉన్నారు. వాళ్ళంతా కూడా మండలంలో తిరిగి మండలంలో స్థానాలను నిర్ణయించి ఆ స్థానాలకు సంబంధించిన వ్యక్తుల రిజర్వేషన్ బట్టి టికెట్లను రికమెండ్ చేస్తారు. అభ్యర్థుల యొక్క అప్లికేషన్ తీసుకుంటారు, దాన్ని ఫైనలైజ్ చేస్తారు. చేసిన తర్వాత ప్రాంతానికి పంపించి టికెట్ నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా చేయాలని చెప్పేసి మాకు ఇవచ్చాయి, సూచనలు వచ్చాయి కాబట్టి ఇక్కడ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంచాయతీల ఎన్నికలకు శంఖారావం పూయించిందో దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికలకు సిద్ధమై ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క ప్రెస్ మీట్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి పెద్దలు రాష్ట్ర నాయకులు మనోహరరావు సార్ గారు, అలాగే రాష్ట్ర నాయకులు బాలి శివకుమార్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ గారు, ఉపాధ్యక్షులు సాయిరెడ్డి గారు, కార్యదర్శి సుదర్శన్ గారు, అలాగే కార్యదర్శి వెంకట్ గారు, మా ఇప్పుడే ప్రకటించిన మండల అధ్యక్షులు విజయ్ గారు, మాజీ మండల అధ్యక్షులు ఆంజనేయులు గారు, ఎస్సీ మోర్చా ఆంజనేయులు లాలు గారు, అలాగే ఈ కార్యక్రమం పాల్పంచుకున్న పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, కాకపోతే ఏదైతే ఎన్నికల శంఖారావం పూరించిండ్రో అప్పుడే భారతీయ జనతా పార్టీ తరఫున నాకు అంటూ ఒక బాధ్యతను కూడా అప్పగించడం జరిగింది. జిల్లా ఎన్నికల కన్వీనర్గా నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ 3 అసెంబ్లీలో కూడా మనము కో కన్వీనర్లను కూడా ఏర్పాటు చేసుకొని పార్టీకి అనుకూలంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందులో మహిళా కన్వీనర్ని కూడా వేయడం జరిగింది. యూత్ కన్వీనర్ని కూడా ఎన్నికలకు మనము సపోర్ట్గా తీసుకోవడం అంటూ కూడా జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో ఎన్నికల శంఖారావం, దాంట్లో జిల్లా వ్యాప్తంగా ఈరోజు 20 జెడ్పీటీసీలకు గాను 227 ఎంపీటీసీలకు గాను పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థులను నిలబెట్టేదానికి ప్రణాళికను కూడా రూపొందించడం జరుగుతుంది. ఇప్పటికే 10 మండలాల నుండి కూడా మాకు ఎంపీటీసీల అభ్యర్థుల పేర్లు కానివ్వండి, జెడ్పీటీసీ అభ్యర్థి పేర్లు కానివ్వండి రావడం జరిగింది. కొన్ని చోట్ల పోటీగా ఒక ఎంపీటీసీకి 2 పేర్లు కూడా మాకు రావడం జరిగింది. ఇట్టి పేర్లు ఏవైతే వస్తున్నాయో ఇక్కడ ఎన్నికల కోర్ కమిటీ కూర్చొని ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నాయో వాళ్ళకు టికెట్లు కూడా కేటాయించడం కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఎంపీపీ అభ్యర్థులు కూడా ముందుకు రావడం జరుగుతుంది. జెడ్పీ చైర్మన్ అభ్యర్థులు కూడా ఇదివరకే 3 పేర్లు కూడా మా దృష్టికి రావడం జరిగింది. ఆ 3 పేర్లను కూడా తీసుకెళ్లి రాష్ట్ర నాయకత్వం దృష్టిలో ఉంచడం జరిగింది. రాష్ట్ర నాయకత్వానికి ఆ ముగ్గురు పేర్లను కూడా మనము రికమెండ్ చేసి ఎవరైతే గట్టిగా పోటీని ఇవ్వగలుగుతారో వారి పేరును జెడ్పీ చైర్మన్గా కూడా రాష్ట్ర నాయకత్వం నిర్ణయించే అవకాశం ఉంటుంది. వెంబడే ఈ యొక్క సమాచారాన్ని అంతా కూడా మన ఎంపీ గారైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఎవరైతే మనము జెడ్పీని కైవసం చేసుకునే విధంగా బాటలు వేయగలుగుతారో వారికే ఆ యొక్క జెడ్పీ చైర్మన్ కుర్చీని కూడా కేటాయించడం కూడా జరుగుతుంది. ఇంకా మనం ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క ఎన్నికల దృష్టిలో మనకు కోడంగల్లో ఉన్న 4 మండలాలు కూడా మనకు కలుస్తాయి కాబట్టి ఇది రాష్ట్ర అధ్యక్షుల వారి దృష్టిలో కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆ ప్రాంతాన్ని కూడా మనము ఆర్గనైజ్ చేసుకొని ఈ యొక్క ఎన్నికలని తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పక్కలో ఉన్న నవాపేట కూడా ఈ జెడ్పీ కిందికే వస్తుంది కాబట్టి ఇప్పటి వరకు పార్టీ పరంగా చూసినట్లయితే ఇవన్నీ దూరం ఉంటాయి ఈ మండలాలు. మన రాజకీయంగా పరంగా చూస్తే ఈ మండలాలతో కలిసి మనము జెడ్పీ చైర్మన్ ఎన్నికల్లో పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మండలాలతోటి కూడా అనుసంధానం చేసుకొని అక్కడ ఉన్న కార్యకర్తలను కూడా మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి జెడ్పీ చైర్మన్ని గట్టి వ్యక్తిని నిర్ణయించి గట్టి పోటీ భారతీయ జనతా పార్టీ ద్వారా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇటు మండలాలను కానివ్వండి, అక్కడ ఎంపీపీసీ స్థానాలను కానివ్వండి, ఎంపీటీ స్థానాలను కానివ్వండి, అన్నింటినీ కూడా కైవసం చేసుకునే దిశలో ఈరోజు పార్టీ ముందుకెళ్తుంది. రాష్ట్ర పార్టీ కూడా గతంలో మాదిరిగా కాకుండా గతంలో ఒక ఎంపీ స్థానాలను, ఎమ్మెల్యే స్థానాలని కైవసం చేసుకునే దిశగా పార్టీ ముందుకెళ్ళేది. ఈరోజు స్థానికంగా సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు ప్రతి స్థానాన్ని కూడా కైవసం చేసే దిశగా రూపకల్పన చేసి కింది కార్యకర్తలకు సూచించడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా వేదిక మీద కూర్చున్న పెద్దలతో కానివ్వండి, పార్టీకి కట్టుబడి ఉన్న ప్రతి కార్యకర్తతో పని తీసుకొని ఈరోజు గెలిచే విధంగా జిల్లాలో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకునే విధంగా, స్థానాలను కైవసం చేసుకునే విధంగా కూడా ఈరోజు పార్టీ ముందుకెళ్తుంది. కాబట్టి మీ ద్వారా ఇంకా ఈరోజు పత్రికా ముఖం ద్వారా బయటికి వెళ్ళినట్లయితే ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి ఎంపీటీ స్థానాలకు పోటీ చేసే వాళ్ళు కానివ్వండి, జెడ్పీ స్థానానికి పోటీ చేసే వాళ్ళు కూడా ఉంటే కూడా మా దృష్టికి తీసుకెళ్ళినట్లయితే వారి పేర్లను కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే గెలవాలని రూపకల్పన జరుగుతుందో వారికి టికెట్లను కేటాయించి ఈ యొక్క బీఫామ్లో జిల్లా అధ్యక్షుల ద్వారా వారికి ఇప్పించి పార్టీ పరంగా వాళ్ళని మనము నిలబెట్టడానికి ముందుకు వెళ్ళే విధంగా జిల్లా ముందుకెళ్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జడ్పీ చైర్మన్ అభ్యర్థి ఎవరు అనేది సింగిల్ పేరు అధిష్టానంతో వచ్చిన తర్వాత డిక్లేర్ చేస్తాం.
సంజయ్ రెడ్డి అని కాళ్ళ సంజయ్.
సంబంధించిన.
అధ్యక్షులు నేను, ఆంజనేయులు గారు.
వీటిని తట్టుకుంటూనే ఇప్పటివరకు అయితే పార్టీ తీసుకొని వచ్చినాం కదా, రాబోయే రోజులు కూడా గట్టిగానే ఉండి పార్టీని ముందుకు తీసుకెళ్తాం.
అంటే దాన్ని ఏ కోణంలో చూస్తారు మీరు?
అంటే ఇప్పుడు అక్కడ జరిగిన పరిణామాలు నిన్ననే జిల్లా ప్రధాన కార్యదర్శి కానీ, ఉపాధ్యక్షులు సాయిరెడ్డి గారు కానివ్వండి, విజయ్ గాని కానివ్వండి,
ఉపాధ్యక్షులు కానీ, మాజీ మండల అధ్యక్షులు.
దాన్ని రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి కూడా తీసుకొచ్చాం.
వీళ్ళందరూ కూడా నిన్ననే స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీస్ శాఖ వారిని మాట్లాడడం కూడా జరిగింది. రాత్రి కూడా సాయిరెడ్డి గారిని మళ్ళీ అక్కడ ఏం జరిగిందో పూర్తి స్థాయి వివరాలు కూడా సేకరించి దాన్ని కంప్లీట్ చేయని చెప్పేసి వారికి కూడా ఆదేశించడం జరిగింది.
ఏ కోణంలో చూస్తారు అంటే మీరు అది రాజకీయంగా చూస్తున్నారా, ఎట్లా అనేది?
అంటే అక్కడ జరిగిన పరిణామాలు బట్టి అది రాజకీయ కోణమా ఏంది అనేది మనం ఆలోచన చేయాలి.
సంఘం కళాలు ప్రతి ఎలక్షన్లో కూడా ఇట్లాంటివి చేస్తారు. సంఘం కళాలు కొంతమందిని రెచ్చగొట్టి అక్కడ కావాలని చెప్పేసి మా కార్యకర్తల మీదకి రావడం, ప్రతిసారి కేసులు కావడం, మేము ప్రతిసారి చేయడం 25 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఒకసారి సర్పంచ్ ఎలక్షన్లో అసలు ఎవరు నామినేషన్ అయ్యారు చూస్తాము అంటే దాన్ని తీసుకుపోయి నామినేషన్ వేయించాం, ఊర్లోకి తీసుకెళ్ళి ఆ తర్వాత అతను ఊర్లోకి రాకుండా చేశారు. అయినా కూడా 270 ఓట్లు సర్పంచ్కు రావడం జరిగింది గౌరీశంకర్ పేరు మీద, తల్వార్ గౌరీశంకర్. ఆ తర్వాత ప్రతి ఎలక్షన్లో ఇలాగే చేస్తారు. వాళ్ళ డామినేషన్ ఉండాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత తొక్కి పట్టినా తప్పకుండా బీజేపీ అక్కడ పోటీ చేస్తుంది, వాళ్ళకు గుణపాఠం నేర్పుతుంది. ఇప్పుడు కాకుండా ముందరైనా
ఎవరు సార్? ఎవరు అక్కడ చేసే వాళ్ళు? ఎవరు అక్కడ చేసే వాళ్ళు? ఎవరు అంటారు? నామినేషన్ వేయకుండా చేసే వాళ్ళు ఎవరు?
ఎవరు అని పేర్లు చెప్తే అది ఇప్పుడు ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి దాన్ని పేర్లు చెప్పడానికి కాదు. అక్కడ అధికారంలో ఉన్నవాళ్ళు, ఇంతదాకా జడ్పీటీసీలు చేసిన వాళ్ళు, మండలాధ్యక్షులు చేసిన వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కూడా అక్కడ వాళ్ళ అధికారం చేతిలో పెట్టుకొని ఆ విధంగా అట్రాసిటీస్ కేసు మా మీద ఇప్పటికీ 3-4 ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఫైల్ చేయడం జరిగింది. దాన్ని మేము న్యాయపరంగా మేము ఎదుర్కొంటాం. దాన్ని తప్పకుండా మేము గెలుపు సాధిస్తామని చెప్తాను.
తీసుకో తీసుకో తీసుకో. మళ్ళీ తీసుకో. వెంకట్ ప్రెస్లకు ధన్యవాదాలు చెప్పు. తప్పేం లేదు.
పత్రికా సోదరులకు అలాగే నాయకులకు అందరికీ నమస్కారాలు. నేడు ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన జిల్లా నాయకులకు అలాగే పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.